మాఘ పురాణం 30వ అధ్యాయం. మార్కండేయుని వృత్తాంతం. వశిష్ఠుల వారి దిలీపునకు మృగశృంగుని వివాహము, మృకండుని జననము, కాశీ విశ్వనాథుని దర్శనము, విశ్వనాథుని వరం వలన మార్కండేయుని పడయుట మొదలగు వృత్తాంతములను వివరించి, మహారాజా, ఇక మార్కండేయుని గురించి వివరింతును, శ్రద్ధగా వినుము అని ఈ విధంగా చెప్పతొడగాడు. మార్కండేయుని ఆయుష్ 16 సంవత్సరాలు మాత్రమే. రోజులు గడుస్తున్న కొలది తల్లిదండ్రులకు దిగులు ఎక్కువ అవుతుండెను. 5 ఏళ్ళు నిండగా కుమారునికి ఉపనయనాది వైదిక కర్మలన్నింటినీ అన్నిటినీ పూర్తి చేశారు. అంటే ఒడుగు చేయటం అలాంటివన్నీ చేసేసారనమాట. 6వ ఏడు దాటగానే మార్కండేయుణ్ణి చదివించడం ప్రారంభించారు. అతడు తన తండ్రి వల్లనే అచిరకాలంలో సకల శాస్త్రాలు, వేదాంత పురాణేతిహాసాలు, స్మృతులు పఠించి గుణవంతుడని ప్రశంసలు పొందెను. అయినను మరుద్వతి మృకండులు నిత్యము మార్కండేయునకు, కుమార, నీవు పసితనమునందే సకల శాస్త్రాలు అభ్యసించి నీ బుద్ధి కుశలతచే అందరి మన్నలను పొందుచున్నావు. అందుకు మేమెంతో ఆనందిస్తున్నాము. అయినను గురువుల వద్ద, పెద్దల వద్ద, బ్రాహ్మణుల వద్ద మరింత భక్తిభావంతో ఉండాలి. వారి ఆశీస్సులు నీకు మంగళకరమగును. నీవట్లు చేసినచో నీ ఆయుర్దాయం పెరుగుతుంది అని చెప్తూ వస్తున్నారు అన్నమాట. అట్లా 15 సంవత్సరాలు గడిచిపోయాయి. రోజు రోజుకు తల్లిదండ్రుల ఆందోళన, భయము ఎక్కువగా ఉన్నాయి. పరమశివుని వరప్రసాదం ఒక మార్కండేయుని జన్మదినోత్సవం చేయవలనని తలచి మహర్షులందరికీ ఆహ్వానం పంపించారు. మునీశ్వరులు, గురువరులు మొదలగు వారందరూ మృకండుని ఆశ్రమానికి వచ్చారు. అందు మృకండు ఆనందం చెంది అతిథి సత్కారాలు చేశారు. మార్కండేయుడు వచ్చిన పెద్దలందరికీ నమస్కరించాడు. అట్లానే వశిష్ఠునకు నమస్కరించగా ఆయన మార్కండేయుని వారించారు. అటులు చేసినందుకు అందరూ ఆశ్చర్యపడి, మహానుభావ, మీరిట్లు వారించుటకు కారణమేమి అని ప్రశ్నించెను. అంత వశిష్ఠుల వారు, ఈ బాలుడు కొద్ది దినములలో మరణించగలడు. మీరందరూ ఇతనిని దీర్ఘాయుష్మంతుడు కమ్మని దీవించితిరి కదా, అది ఎట్లా జరుగుతుంది? ఇతని ఆయుర్దాయం 16 ఏళ్లే కదా, ఇప్పుడు 15వ జన్మదినోత్సవం జరుపుకుంటున్నాడు. పరమేశ్వరుడిచ్చిన వరము ప్రకారము ఇతడు ఇంకొక సంవత్సరము మాత్రమే జీవించును అని చెప్పాను. అంతవరకు మార్కండేయుని దీవించే మునీశ్వరులందరూ చాలా విచారించారు. చిరంజీవి వై వర్ధిల్లమని దీవించినందున వారి వాక్కులు సత్యములగునని బాధపడి దీనికి మార్గాంతరం లేదా అని వశిష్ఠుల వారిని ప్రశ్నించారు. వశిష్ఠులు కొంతసేపు ఆలోచించి, మునిసత్తములారా, మనమందరము ఈ మార్కండేయుని వెంట పెట్టుకుని బ్రహ్మదేవుడి వద్దకు వెళ్దాం అని పలికి తమ వెంట మార్కండేయుని తోడుకొని వెళ్ళారు. మునీశ్వరుల యాగానికి బ్రహ్మ సంతసించాడు.
మునులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మకు నమస్కరించగా బ్రహ్మ చిరంజీవిగా జీవించిన ఆయన అని దీవించారు. అప్పుడు వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మ వృత్తాంతమును బ్రహ్మకు వివరించారు. బ్రహ్మ కూడా జరిగిన పొరపాటుకు విచారం వెళ్ళబుచ్చి కొంత తడబడి భయపడకుమని మార్కండేయుని దగ్గరికి చేరదీసి పరమేశ్వరుడు ఈ బాలుని దీర్ఘాయుష్మంతునిగా చేయునుగాక అని తన మనస్సులోని శివుడిని ధ్యానించారు. అంతట మునుల వంక చూసి, ఓ మునులారా, మీరు పోయి రండు, ఇతనికి ఏ ప్రమాదము జరగనేరదు అని పలికి, వత్స మార్కండేయ, నీవు కాశీక్షేత్రమునకు పోయి విశ్వనాథుని సదా సేవించుచుండుము, నీకే ప్రమాదము కలగదు అని ధైర్యం చెప్పి పంపివేశాడు. మార్కండేయుడు గృహానికి వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీనాథుని సేవించి వచ్చేదను అని అనుజ్ఞయిమ్మండి అని కోరగా మృకండు అతని భార్య కొడుకు యొక్క ఎడబాటుకు కొంచెం దుఃఖించారు. ఎట్టకేలకు మార్కండేయుని దీక్షను కాదనలేక కుమారుని విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీక్షేత్రానికి బయలుదేరారు. మృకండు కుటుంబ సహితంగా కాశీకి పోయి విశ్వేశ్వరాలయ సమీపమునందు ఒక ఆశ్రమం నిర్మించుకున్నారు. మార్కండేయుడు శివధ్యానపరుడై రాత్రింబవళ్ళు శివలింగం దగ్గరే ఉండసాగాడు. క్రమంగా అతడు 16వ ఏట ప్రవేశించాడు. మరణ సమయం ఆసన్నమైంది. యముడు తన భటులతో మార్కండేయుని ప్రాణములు కొనితెమ్మని చెప్పగా ఆ నిమిత్తమై వారు శివ సన్నిధితో ధ్యానం చేస్తున్న మార్కండేయుని కడకు వచ్చేసరికి ఆ సమీపమునందు నిలవలేకపోయారు. కాలపాసం విసురుటకు చేతులు నెత్తలేకపోయారు. మార్కండేయుని చుట్టూ మహా తేజస్సు ఆవరించింది. ఆ తేజస్సు యమభటులను అగ్ని కణముల వలె బాధించెను. ఆ బాధ కోరలేక యమభటులు పోయి జరిగిన వృత్తాంతమును యమునికి చెప్పగా యముడు ఆశ్చర్యపడి తానే స్వయంగా వచ్చి మార్కండేయునిపై కాలపాసమును విసిరెను. మార్కండేయుడు కన్నులు తెరిచి చూసేసరికి యముడు అతడి ప్రాణములను తీసుకుని పో సిద్ధంగా ఉండగా అతడు భయపడి శివలింగమును కౌగలించుకొని ధ్యానించేసరికి కైలాసవాసులకు పార్వతీపతి తన భక్తుని ఆక్రందనను విని మహారౌద్రాకారంతో శివలింగమును చీల్చుకొని వచ్చి త్రిశూలంతో యముని సంహరించి మార్కండేయుని రక్షించెను. యముడు చనిపోవుటచే అష్టదిక్పాలురు బ్రహ్మాది దేవతలు వచ్చి శివుని అనేక విధములు ప్రార్థించిరి. కోపం చల్లార్చుకో మహేశ, యముడు తన కర్తవ్యమును నెరవేర్చాడు. తమరు వరప్రసాదులకు మార్కండేయునికి 16 ఏళ్లు మాత్రమే ఆయుష్నిచ్చారు కదా. అతని ఆయువు నిండిన వెంటనే యముడు ప్రాణములు తీయుటకు వచ్చారు. తమరు మార్కండేయుని చిరంజీవిగా చేస్తిరి. అందుకు మేమెంతో ఆనందిస్తున్నాం. కానీ ధర్మపాలన నిమిత్తము యముడు లేకుండుట లోటు కదా. కావున మరల యముని బ్రతికించండి అని వేడుకున్నారు. అంతటా ఈశ్వరుడు యముని బ్రతికించి, యమ, నీవు నా భక్తుల దగ్గరికి రావలదు సుమా అని హెచ్చరించి అంతర్ధానమయ్యను. పరమశివుని దయవల్ల తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడు అయినందులకు మృకండు మిక్కిలి సంతసించి తాను చేసిన మాఘమాస వ్రత ఫలమే తన కుమారుని కాపాడిందని నమ్మి ఈ మాఘమాస ప్రభావం అందరూ లోకులందరూ అందరకు చెప్పుచుండెను.
మాఘ పురాణం 30వ అధ్యాయం సంపూర్ణం.